విశిష్ట అతిథిగా పాల్గొన్నటువంటి వ్యక్తులు, వీరిని వ్యక్తులు అనటం కంటే చాలా అంశాల యొక్క శక్తులు అనొచ్చు. జీవి పూర్ణచంద్ గారు అలాగే డాక్టర్ రావి రంగారావు గారు ఇద్దరు కూడా మినీ కవితా ఉద్యమాన్ని తమ భుజాల మీద వేసుకుని ఊరూరా తిరిగి ఆ కవిత్వం యొక్క లక్ష్యాలను ప్రచారం చేసినటువంటి వ్యక్తులిద్దరూ కూడా. వారిద్దరికీ సుదీర్ఘకాలంగా చాలా అనుబంధం ఉంది. వారు ఆయుర్వేద వైద్యులు, భాషా పరిశోధకులు, అలాగే ఆరోగ్య సంబంధమైనటువంటి సూత్రాలను చెబుతూ ఆరోగ్యానికి ఆహారం యొక్క ప్రాధాన్యత ఏమిటి అని ప్రతివారం ఆంధ్రజ్యోతిలో రాస్తూ ఉంటారు. మన అందరికీ సుపరిచితులైనటువంటి వ్యక్తులు. ఎన్నో సృజనాత్మకమైన రచనలు కూడా చేశారు. ఇటీవలే ముక్కాలు అనే పేరుతో వారు రాసినటువంటి మినీ కవితలు ఆరు భాషల్లో అనువాదంతో కలిపి వారు ఒక గ్రంథంగా ప్రచురించారు. ఆధునిక కవిత్వ రంగంలో ఇది ఒక ప్రత్యేకమైన విధానానికి శ్రీకారం చుట్టడం అని భావిస్తున్నాం. అలాంటి అద్భుతమైన సాహిత్య కృషి, అలాగే వైద్య రంగంలోనూ భాషా రంగంలోనూ తమ సేవలను అందిస్తున్నటువంటి జీవి పూర్ణచంద్ర గారిని ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
ధన్యవాదాలు అధ్యక్షురాలు నాగరాజు లక్ష్మి గారికి. ఈరోజు ఈ ఫిబ్రవరి పద్నాలుగుని కవితా ప్రేమికుల దినోత్సవంగా మార్చిన రావి రంగారావు గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఒక నలభై ఎనిమిదేళ్ల సాన్నిహిత్యం రావి రంగారావు గారితో. రంగారావు గారు అనగానే మేము డెబ్భై ఆరు డెబ్భై ఏడులోకి వెళ్ళిపోతాం. అయితే ఇప్పటిలాగానే అప్పట్లో కూడా సాహిత్యపరమైనటువంటి ఒక స్తబ్దత బాగా నెలకొన్నటువంటి సమయం. అంటే మనకి పట్టనితనం అనేది ఇప్పుడు చాలా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి మాట నిజం. అందులో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఆక్స్ఫర్డ్ నిఘంటువులో కొత్త ఇంగ్లీష్ పదాన్ని చేర్చారు, గోబ్లిన్ మోడ్ అని. అంటే ఏదీ పట్టకపోవడం, ఎవరు ఎట్టపోయినా మనకెందుకు, దేని గురించి స్పందించనటువంటి ఒక తరం ప్రపంచవ్యాప్తంగా పెరిగింది, మనకి మరీ ఎక్కువగా పెరిగింది, మీదు మిక్కిలి మన రాష్ట్రంలో మరీ ఎక్కువగా పెరిగింది, పర్టికులర్గా సాహిత్యపరంగా కొంచెం బాధ కలిగించేటువంటి విషయమే. ఇలాంటి సమయంలో ఇందాక ఒక కవి స్పీడ్గా చెప్పేసరికి కవి పేరు నేను గమనించలే. రాజుల సీమ, రాయలసీమ అనకుండా రాజుల సీమ అన్నారు ఒక కవి అని చెప్పిన పరిచయం చేశాడు నర్సిరెడ్డి గారు. వెరీ గుడ్ సార్, అది అద్భుతం. రాజుల సీమ అంటే క్షత్రియ రాజులు కాదండి, రాజుకునే రాజుకోవడం, రాజుకునే వ్యక్తుల సీమ, రాజుల సీమ. అంటే ఒక పదానికి ఉన్నటువంటి ఒక విస్తృతం. ఇందాక ఎక్స్టెన్షన్ ఆఫ్ థాట్ అన్నాడు రావి రంగారావు. ఆ రోజున మినీ కవిత ఉద్యమం ప్రారంభించిన రోజున ఈ సభలోనే ఉన్నారు రావెల సాంబశివరావు గారు, సాక్షి, ప్రత్యక్ష సాక్షి. ఇంకొక నాలుగేళ్లు పోతే మినీ కవిత ఉద్యమానికి స్వర్ణోత్సవం, యాభై ఏళ్ళు. ఆ రోజున ఒక కొత్త ఆలోచన, ఇంతకు మునుపు ఎవరూ చేయని ఒక కొత్త ఆలోచన, చాలా సంక్షిప్తంగా, చాలా లోతుగా, సూటిగా వెళ్ళి గుండెల్లో దిగేలాగా, సామాన్యుణ్ణి ఆకర్షించేలాగా ఉండేటువంటి కవిత్వం యొక్క ఆవశ్యకతని ముందుగా గుర్తించిన కొద్ది మంది కవుల్లో రావి రంగారావు ఒకరు. మొట్టమొదట భారతి మాసపత్రికలో ఏది మినీ కవిత పేరుతో ఆయన రాసిన వ్యాసం మినీ కవిత ఉద్యమానికి ఆరంభం. ఆ రోజుల్లో మా ఇద్దరిని నరనారాయణలు అనేవాళ్ళు. బహుశా తెలుగు సాహిత్యపరమైనటువంటి సభలు ఎక్కడ జరిగినా మా ఇద్దరి పాత్ర ప్రమేయం లేకుండా జరిగేవి కాదు అని నేను గట్టిగా చెప్పగలను. అంతగా మినీ కవితని ఊరూరా ప్రచారం చేయడంలో రావి రంగారావు ప్రముఖమైనటువంటి పాత్ర పోషించారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ తరంలో కొద్ది మందికే అప్పటి విషయాలు తెలుసు. కవిత్వానికి ప్రదర్శన అనే ఒక కొత్త ఆలోచన మేం చేసింది. అంత పూర్వం ఎప్పుడు పొయట్రీ ఎగ్జిబిషన్ అనేదాన్ని ఎక్కడ మనం జరగల. అప్పటికి కొద్ది కాలంగా వస్తూ ఉన్నటువంటి, అంటే డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలకి కొద్ది కాలంగా వస్తున్న కవిత్వంలోంచి మినీ కవిత లక్షణాలకు దగ్గరగా ఉన్న వాటిని అన్నింటినీ ఒక చోట చేర్చి ఒక ఇంత సైజు షీట్ మీద, ఒక ఏ త్రీ సైజు షీట్ మీద దాన్ని రాసి చేత్తో ఆ కవి పేరుతో దాని పక్కనే నేనే ఒక బొమ్మ వేసి దాదాపుగా ఒక నాలుగైదు వందల ఎగ్జిబిట్స్ని తయారు చేసి ఈ గుంటూరు నగరంతో సహా అప్పుడు మన పెనుగొండ వారు అరసం తరపున కూడా గుంటూరులో మేము ప్రదర్శన ఏర్పాటు చేసాం. ఊరూరా మినీ కవితా ప్రదర్శనలు, కాలేజీలకు వెళ్ళి హై స్కూళ్ళకు వెళ్ళి మినీ కవిత ప్రదర్శన ఏర్పాటు చేస్తే ఆ ప్రదర్శన చూసి అక్కడికక్కడే మినీ కవితలు రాయటం మొదలుపెట్టి ఇవాళ చాలా ప్రసిద్ధులు అన్నటువంటి కవుల్లో అనేక మంది మినీ కవిత ఉద్యమంలోంచి వెలుగులోకి వచ్చిన వాళ్ళు.